గడిచిన ఆరు నెలల్లో నేషనల్ మీడియాలు చేసిన ప్రతి సర్వేలో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎంపీ సీట్ల విషయంలో వైసీపీకే మొగ్గు చూపిస్తా వచ్చాయి. ఆ సర్వేల్ని తెలుగు మీడియా అసలు ఫోకస్ చేయలేదు. అవి కాకుండా అవి కేవలం డబ్బులు ఇచ్చి ఆ సర్వే చేయించుకుంటున్నాను ఆరోపణతో వాటిని పక్కనెట్టేసింది. టైమ్స్ now survey ఇప్పుడు వరకు రీసెంట్గా చేసిన సర్వే కూడా వైసీపీకి మొగ్గు చూపించింది. తర్వాత ఇండియా టుడే రీసెంట్ సర్వే మాత్రం తెలుగుదేశం పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పి ప్రకటించింది. ఇప్పుడు లేటెస్ట్గా తాజాగా zee news survey అది దేశవ్యాప్తంగా చేసింది. మోడీకి సంబంధించి అన్ని రాష్ట్రాల్లో కూడా ఎంపీ సీట్ల మీద, మిగతా చోట్ల అన్ని ఎంపీ సీట్లకు సంబంధించి చేసిన సర్వేతో పాటు ఆంధ్రప్రదేశ్లో చేసిన సర్వే కూడా వైసీపీ పార్టీకి పంతొమ్మిది, టీడీపీకి ఆరు సీట్లు వస్తాయని చెప్పి ఆ సర్వే ఇచ్చింది. కానీ ప్రతి సర్వేని తెలుగు మీడియా అనుకూలంగా లేని, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా లేని సర్వేలన్నింటినీ పక్కన పడేసేసి అవన్నీ ఫేక్ సర్వేలు అంటుంది. కానీ వాస్తవం తెలుసుకోవాలంటే మనం ప్రతి విషయాన్ని పరిశీలించాలి. ఈ సర్వే ఆల్రెడీ రిలయబుల్ సర్వే. దీన్ని ఎందుకు ఇలాంటి సర్వే వచ్చింది పరిశీలించాల్సిన అవసరం, ప్రచురించాల్సిన అవసరం తెలుగు మీడియాకు ఉంది.